హాయ్ ఫ్రెండ్స్, జామీ ఫ్రేమ్స్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఫిష్ కర్రీ అండి చేస్తున్నాను, ఫిష్ ఫ్రై. ఇది ముందుగా ఒక కిలో ఫిష్ తీసుకున్నా, మంచిగా ఈ సైజు ముక్కలు కొట్టించుకు రావాలండి. తలకాయి, ఆ తోక, కొంచెం పక్క పట్టు ముక్కలు అవి తీసేసాను. టూ కేజెస్ తీసుకున్నామండి ఫిష్. అవన్నీ పక్కన తీసేస్తే కిలో కిలో ముక్కలు. దీనికి ఉప్పు, కారం, మసాలా పట్టించి నీట్గా నీట్గా కడిగేసినాక అవన్నీ ప మసాలా అంతా పట్టించి ఇలా పక్కన పెట్టుకోవాలండి. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇదిగోండి ఈ సైజు రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ఇదిగోండి మసాలా ఇట్లా ఇలా చేసుకోవాలండి. ఇది సగం మసాలా పక్కకు తీసేసాను నేను, ఇంకా సగం మసాలా ఈ ముక్కలకు పట్టించానండి. ఇలాగ పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి. స్టవ్ వెలిగిస్తాను ఉండండి. ఎట్లా అలా దూరం పెట్టుకోవచ్చు, ఇక్కడ పట్టుకున్నాను. నేను బాండీలు పెట్టాను. స్టవ్ వెలిగించి కొంచెం వేడెక్కినాక ఆయిల్ పోద్దాం. కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్, అయితే ఎక్కువే పడుతుంది కర్రీకి. ఫోర్ స్పూన్స్ వేస్తాను ఆయిల్, ఎందుకంటే ఆయిల్లోనే వేగాలి కదండి ముక్కలు, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక వేడెక్కిందండి. కొంచెం ఇది బిర్యానీ ఆకు, రెండు లవంగ మొగ్గలు, ఇది స్టార్ ఒకటి అండి. ఇది స్మెల్ కోసం కొంచెం వేసుకుంటే బాగుంటుంది. అలా వేగనివ్వాలండి. వేగినే లేదు, కొంచెం కొంచెం వేగితే చాలండి, మరి మాడిపోనివ్వకూడదు. ఇట్లా కొంచెం వేగితే అండి ఒకసారి కలుపుకుందాం.
లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటేనే బాగుంటుందండి ఫ్రై కానీ ఏదైనా కానీ. తర్వాత ఇలాగ ఆ టూ ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలండి. చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే బాగుంటాయి. దీన్ని బాగా ఏగనివ్వాలండి. ఇవి ఇలా వేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. కొంచెం ఎక్కువ అయితే అనుకుంటున్నా, తీసేసాను కొన్ని ముక్కలు. ఇవి బాగా రెడ్డిష్గా వచ్చేసేయాలండి. మంచిగా గ్రే కలర్, అదే గోల్డెన్ కలర్లో వస్తే ముక్కలు బాగా ఏగి బాగుంటుందండి. ఇట్లా ఏగనిద్దాం కాసేపు. వేగినాక మసాలా పెట్టిన ముక్కలు వేసుకోవాలండి అందులోని. ఒకసారి ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకుందామండి. ఏగినే లేవు, ఇంకా ఏగలేదండి, ఇంకా ఏగాలి. బాగా ఫ్రై అయితేనే బాగుంటాయి ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు ఏగినాయేమో చూద్దామండి. ఇంకా ఏగలేదు, ఇంకా ఏగాలి బాగా. ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి కలుపుదాం. కొంచెం ఇంకొంచెం కలర్ ఏగితే దీంట్లో కొంచెం ఉప్పు కారం వేసి ఉల్లిపాయ ముక్కలు ఏగినాయండి. దీంట్లో కొంచెం ఉప్పు కారం మసాలా వేద్దాము. కారం వేస్తున్నానండి ఫస్ట్. ముక్కలకి వేసుకున్నాం కాబట్టి ముక్కలకి పట్టించాం కదండి మసాలా, ఉప్పు కారం అవన్నీ కొంచెం తక్కువ వేసుకుంటేనే మంచిది, అది మళ్ళీ ఎక్కువైపోద్దండి. కొంచెం తక్కువే వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ముక్కల మీద కూడా చల్లుదాం కారం. కొంచెం పసుపు వేస్తున్నాను, ఎక్కువ ఇట్లా. తర్వాత సాల్ట్ కూడా కొంచెం తక్కువేనండి, తక్కువే వేసుకోండి, ఎక్కువ అసలు వేయకండి ఏమీ. ఇలా వేగినాక ఇందులో కొంచెం మసాలా కూడా వేసుకోవాలి. వెళ్ళిపోకు దాంట్లో కొంచెం ఇదిగోండి మసాలా కూడా వేసుకుంటే పౌడరు ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలండి.
మూత పెట్టనవసరం లేదండి, మూత పెట్టకుండా చేస్తేనే బాగుంటుంది. అందుకే నేను మూత పెట్టలేదు. సరే, అది వేగినాక ముక్కలు వేద్దామండి. ఇదండి, ఇది కొంచెం ఫ్రై అయ్యింది. ఈ లోపల నేను ఏం చేస్తున్నానంటే అండి, పులుసుకు కూడా రెడీ చేసేసానండి. పులుసు కూడా వేసేస్తున్నాను. తలకాయి, తోక ముక్క, పొట్ట ముక్కలు అవి పులుసు పెట్టేస్తున్నానండి. ఇది పులుసుకి వేసేసాను. అంతా మసాలా అది మొత్తం మంచిగా ఉల్లిపాయ ముక్కలు అవన్నీ బాగా వేగినాయి. ఇందులో పులుసు వేసేసుకోవడమేనండి. ఇంకా ఇదిగోండి, కొంచెం పులుసు వేసేసి మాత్రం ఇప్పుడు మసాలా బాగా వేగిందండి. ఉల్లిపాయ మసాలా అంతా వేగింది. దీనిలో ఇప్పుడు ఇలా పక్కకు తీసుకొని కాస్త మసాలానే ముక్కలు మంచిగా ఇంటి నిండా పేర్చాలండి. ఇదిగోండి, ఇట్లా పేర్చుకుంటే అంత బాగుంటుంది. అలా వేగనివ్వాలండి కాసేపు. కొంచెం ఒకసారి ఏరినాక టర్న్ చేసుకుందాం ముక్కల్ని. అట్లా ఉంచుదాం. ఈలోగా పులుసు చూద్దామండి. పులుసులో కూడా పులుసు ముక్కలు వేసేద్దాం. పులుసులో ముక్కలు వేసేస్తున్నానండి. అందరూ పెడతారు కదా పులుసు ఎక్కువ అండి, అందుకని నేను వీడియో తీయలేదు, లాస్ట్లోనే చూపిస్తున్నాను. ఇంకా అంతా అయినాక ఇక ఇట్లా పొట్ట ముక్కలండి. తలకాయ వేసాను మొదట కదా, ఈ తోక ముక్క పెద్ద చేపే తెచ్చారండి. ఇక పొట్ట అది బాగానే ఉంది. ఆ ముక్కలు అట్లా వేసేస్తున్నా. లావు ముక్కలు అలాంటివి కొంచెం మధ్యలో తీసండి వేసేసా.
పైన పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటే అండి, కారం చూసుకొని వేసుకోండి మీకు సరిపడినంత. నేను కొంచెం వేస్తానండి, ఎందుకంటే కొంచెం తక్కువ అనిపిస్తుంది నాకు, కొంచెం వేస్తాను. పులుసు అండి అది. అలాగా వేసినాక మరగనివ్వాలి. ఇలాగా ఫ్రై ముక్కలు చూడండి, వాటిని ఒకసారి టర్న్ చేద్దాము ముక్కల్ని. ఒకసారి చూద్దాం. సరే, ఇలా తిప్పుకుంటే కొంచెం బాగుంటాయి. బాగానే వచ్చింది కదా ముక్క, మంచిగానే తిరిగింది. మంచిగా అన్నీ బాగానే తిరిగినాయండి అన్నీని. కాకపోతే కాస్త ముక్కలు అవుతుంటాయి, చూసుకొని తిప్పుకోవాలండి. ఇట్లాగా కొంచెం మనం తీసేటప్పుడు ఏగుతాయి కదా, జాగ్రత్తగా చూసుకొని అలా ముక్కలు ఏగనివ్వాలండి. ఇంకానే ఇప్పుడు కొంచెం మళ్ళీ పైన మసాలా వేసుకుందామండి. ఉప్పు కారం మసాలా వేసుకుంటే ముక్కలు బాగా పడుతుంది. మసాలా అంతా వేసేయచ్చండి దీనికి. మసాలా పట్టాలి కదా. మళ్ళీ ఇంకొకసారి టర్న్ చేసినాక పైన మసాలా ఉప్పు కారం వేసుకుందాం. ఈసారి కొంచెం ఏగుతాయి కదా, కొంచెం కొంచెమే వేసుకోవాలండి, ఒకసారి వేయకూడదు. ఫ్రైలోనే కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఒకసారి వేయకూడదండి అన్నీ. ఇలాగ పులుసు మరుగుతుందేమో చూద్దామండి. మరుగుతుంది. దాంట్లో కొంచెం మసాలా కూడా వేసేద్దామండి.
ఇదిగోండి చేపల పులుసులోని మసాలా వేసేసి చక్కగా ఈ మసాలా అంతా వేసుకోవాలి, లేకపోతే నీసు వాసన వస్తుందండి. ఎక్కువ ఏం లేదు, పెద్ద మసాలా లేదు కదండి. అన్ని ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క వేసాను అంతే. అయింది కదండి. ఈ చేపల పులుసు ఒక పొంగు వచ్చినాక, చేపల పులుసుకి అలా ఒక పొంగు వచ్చినాకండి లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలండి. ఇంకా మూత పెట్టేయాలండి. ఇట్లా మూత పెట్టేసినాక ఒక ఫిఫ్టీన్ కానీ ట్వంటీ మినిట్స్ అయినాక పులుసు ఆపేసుకోవడమేనండి. పైన కొత్తిమీర చల్లేసుకొని ఆపేసుకోవాలి. ఈ సా ఈలోగా ముక్కలు ఫ్రై అయినాయి చూద్దామండి. అయినాయండి. అస్తమానం కూడా తిప్పకుండా ఉంచితేనే మంచిది. ఇలాగా కొత్తిమీర చల్లేసుకోనండి పైన. అదే చూద్దామండి ముక్క మళ్ళీ ఎలా అయిందో. బాగా వేగిందండి, మంచిగానే వేగింది. అయితే ముక్కలు అవుతుంది, అందుకని జాగ్రత్తగా చూసుకొని తిప్పుకోవాలి. ఓకే, ఇంక చాలు. ఉప్పు కారం కూడా ఏ అవసరం లేదండి. వేసుకుంటే కొంచెం మసాలా టేస్ట్ కోసం మసాలా వేసేసుకుంటే బాగుంటుంది. ఏమైనా చేప కొంచెం వాసన వస్తుంది కదండి, ఇట్లా పైన వేసేసుకొని ఉప్పు కారం అది అయితే సరిపోయిందండి, చూసాను నేను. మీకు చాలకపోతే కనుక కొంచెం కారం కానీ ఉప్పు కానీ వేసుకోండి, నాకు సరిపోయింది. ఇంకా అంతేనండి. ఇంక వేగినాక ఫ్రై ఆపేసుకోవడమేనండి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ వేగినాక ఆపేసుకోండి. ఇలాగ పులుసు చూద్దామండి ఒకసారి. పులుసు చూద్దాము. మంచిగా చూడండి పొంగుతుంది పులుసు, మంచి వాసన కూడా వస్తుందండి. ఇంక దీన్ని మూత తీయకూడదు, అలాగా ఫిఫ్టీన్ మినిట్స్గా ట్వంటీ మినిట్స్ ఉడికించేస్తే సరిపోద్దండి. ఓకే, కొత్తిమీర చల్లేసుకొని పులుసు కూడా దించేసుకోండి. ఫ్రై కూడా వేగిపోయిందండి ఇంకా. ఓకే చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాము. Okay friends, bye.